ఒకప్పుడు గ్రామీణ ప్రాంతాల్లోని ప్రజలకు ప్రధాన ఆహారమైన జొన్నలు, సజ్జలు, కొర్రలు, రాగులు, సామలు కాలక్రమంలో మారిన ఆహారపు అలవాట్ల కారణంగా కనుమరుగైపోయాయి. ఆధునిక పోకడలతో ప్రజల్లో మారిన ఆహారపు అలవాట్ల కారణంగా అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. పిల్లలు, పెద్దల్లో పౌష్టిక లోపాలు బహిర్గతమవుతున్నాయి. ఈ నేపథ్యంలోనే చిరుధాన్యాలకు ఒక్కసారిగా డిమాండ్ పెరిగింది. మళ్లీ పాతతరం పద్ధతుల్లోకి మారిపోతున్నారు. చిరుధాన్యాల విలువేంటో సమాజానికి ఇప్పుడిప్పుడే తెలుస్తోంది. అందుకే చాలా మంది రైతులు చిరుధాన్యాల సాగు చేపట్టేందుకు మొగ్గు చూపుతున్నారు. చిరుధాన్యాల సాగు ఉపయోగాల గురించి ఘంటసాల కేవీకే శాస్త్రవేత్త ద్వారా తెలుసుకుందాం.
చిరుధాన్యపు పంటలు మానవునికి ప్రకృతి ప్రసాదించిన వరం. నాగరికత ప్రారంభమైన కాలం నుంచి అనాదిగా సాగులో ఉన్నాయి. ఆరో దశాబ్దం వరకు చిరుధాన్యాలే మన ప్రధాన ఆహార పంటలు. పశువుల వ్యర్థాలే వీటికి ఎరువులు. అందువల్ల ఖర్చులు పెద్దగా అయ్యేవి కాదు. విత్తనాలు దాచుకుని పంట వేసేవారు. పెట్టుబడులు భారంగా అనిపించేవి కాదు. హరిత విప్లవం వచ్చిన తరువాత క్రమంగా వీటి సాగు, ఆహార వినియోగం తగ్గింది. రైతు జీవన ప్రయాణంలో నెమ్మదిగా కుదుపులు మొదలయ్యాయి. ప్రభుత్వాల విధానాలు, చిరుధాన్యాల సాగులోని సమస్యలు రైతులను పాత పంటలకు దూరం చేశాయి. మరోవైపు దిగుబడి పెంచే విత్తనాలు అందకపోవడం, చిరుధాన్యాలను విసిరి, దంచి, పొట్టుతీసి వంటకు అనువుగా చేయడం కష్టంతో కూడుకున్న పని. అందువల్ల కర్షకుల్లో వీటి సాగు పట్ల ఆసక్తి తగ్గిపోయింది. అయితే ఇటీవల ప్రజలు ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహిస్తుండటంతో వీటి వినియోగం పెరిగింది. గట్టిగా రెండు వానలు పడితే ఇట్టే పంట చేతికొస్తుంది. అందుకే రెండు వేల ఇరవై మూడును అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా భారత్ ప్రకటించింది. చిరుధాన్యాల సాగు కలిగే ప్రయోజనాల గురించి తెలియజేస్తున్నారు కృష్ణా జిల్లా ఘంటసాల కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త కృష్ణవేణి.
ముఖ్యంగా ఏంటంటే చిరుధాన్యాలు అనేవి ఆహార ధాన్యాల్లోకెల్లా చిన్న గింజ కలిగిన గడ్డి జాతి పంట. ఇది ముఖ్యంగా ఆహార పంటగాను తర్వాత పశుగ్రాసంగా కూడా వాడతారు. ఇది పోయేసి కుటుంబానికి చెందిందనమాట. ముఖ్యంగా ఏంటంటే దీంట్లో పోషకాహారాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి దీన్ని వీటిని న్యూట్రి సీరియల్స్ కూడా అని అంటారు. ఇవి ప్రాచీన కాలంలో ఎక్కువ వాడేవారు. ప్రస్తుత కాలంలో వాటి వాటిలో ఉన్న పోషకాల విలువలు తెలిసి తర్వాత వాటి ప్రాసెసింగ్ చేయడం, వివిధ ఉత్పత్తులు తయారు చేయడం వల్ల మళ్ళీ వాటిని ప్రాముఖ్యత సంతరించుకున్నాయి అన్నమాట చిరుధాన్యాలకి. వాటిని వినియోగం ఇంకా పెంచడానికి ఈ సంవత్సరాన్ని రెండు వేల ఇరవై మూడు సంవత్సరాన్ని అంతర్జాతీయ చిరుధాన్యాల సంవత్సరంగా పేర్కొనడం జరిగింది. చిరుధాన్యాల సంవత్సరంలో భాగంగా చిరుధాన్యాలను ఎక్కువగా పాపులర్ చేయడం, వాటి వినియోగాన్ని, వాటిలో ఉన్న పోషకాలను గురించి ఆహ్, ప్రజల్లో అవగాహన కల్పించడం అనేది ఈ సంవత్సరం ఎక్కువ కార్యక్రమాలు చేపడుతున్నారు. ముఖ్యంగా ఏంటంటే చిరుధాన్యాల్లో తెగుళ్ళు తట్టుకుంటాయి. తర్వాత పురుగు మందుల వాడకం కూడా చాలా తక్కువ. ఇవి వర్షాభావంగానే పండిస్తారు వీటిని. ఎక్కువగా కొండ ప్రాంతాల్లో, తర్వాత వర్షాలు తక్కువగా ఉండే ప్రదేశాల్లోనే వీటిని సాగును చేపట్టడం జరుగుతుంది. పురుగు మందులు వాడడం తక్కువగా ఉంటుంది కాబట్టి, అదే కాకుండా ఖర్చు తక్కువతో కూడుకున్న సాగనమాట. దీన్ని పండించడం వల్ల వాతావరణ కాలుష్యం తగ్గించవచ్చు, నీటి కాలుష్యాన్ని కూడా తగ్గించుకోవచ్చు, భూమి కాలుష్యాన్ని కూడా మనం త తగ్గించుకోవచ్చు. వాటి వాడకం కూడా పెరిగింది ఇప్పుడు. ఎందుకంటే మెయిన్‌గా వాటి ప్రాసెస్ చేయడం, తర్వాత వివిధ విలువాధారిత ఉత్పత్తులు తయారు చేయడం కూడా ఎక్కువగా ఇప్పుడు జరుగుతుంది కాబట్టి వాటిని వాడకం కూడా ఎక్కువగా పెరిగింది. మనం ముఖ్యంగా ఆహ్, జొన్నలు గనక తీసుకున్నట్లయితే ఆహ్, వరి, గోధుమల్లో కన్నా ఎక్కువగా పోషకాలనేవి జొన్నల్లో ఉన్నాయి. సుమారుగా మనకి ఆహ్, పిండి పదార్థాలను మనం కార్బోహైడ్రేట్స్ అంటాము. అది సిక్స్టీ నుంచి సెవెంటీ టూ పర్సెంట్ వరకు హ్మ్, పిండి పదార్థాలు జొన్నల్లో ఉన్నాయి. తర్వాత మనకి ప్రోటీన్స్ కనుక తీసుకుంటే ఆహ్, సిక్స్ నుంచి లెవెన్ పర్సెంట్ ప్రోటీన్స్ అనేవి ఉన్నాయి. కొవ్వు పర్సెంట్ చాలా తక్కువగా ఉంటుందన్నమాట. వన్ పాయింట్ టూ నుంచి ఫోర్ పాయింట్ సెవెన్ పర్సెంట్ మాత్రమే ఉంటుంది. వీటిల్లో పోల్చుకుంటే కనుక వరితో కానీ గోధుమలతో కానీ ఎక్కువ పీచు పదార్థం అనేది ఆహ్, చిరుధాన్యాల్లో ఉంటుంది. ఇది ఏంటంటే మనకి ఎక్కువ డైజెషన్ అవ్వడానికి, తర్వాత ఫ్యాట్ అనేది బాడీలో స్టోర్ అవ్వకుండా పీచు పదార్థం అనేది బాగా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాకుండా జొన్నల్లో ఎక్కువ ఆహ్, ప్రోటీన్స్, ఈ పి ఈ న్యూట్రియంట్స్ అన్నీ ఉండడం వల్ల ఆహ్, ఇంకా సప్లిమెంటేషన్ కూడా వీటిని వాడకం అనేది పెరుగుతుంది. తర్వాత ఇంకా మనం సజ్జల్లో తీసుకుంటే కనుక సజ్జల్లో అనేది ఐరన్ ఎక్కువగా ఉంటుందన్నమాట. తర్వాత రాగులు చూసుకుంటే కనుక మనకి మనం వరి కానీ గోధుమ కానీ చూసుకుంటే మనకి పది రెట్లు కాల్షియం అనేది ఎక్కువగా ఉంటుంది, ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. తర్వాత మనకి ఈ రాగులను కూడా మనకి అనుబంధ ఆహారానికి కూడా ఎక్కువగా ఉపయోగపడిద్ది అనమాట. అంతేకాకుండా వైటమిన్ ఏ, సి, బి అనేవి కూడా వీటిలో కలిగి ఉంటాయి అన్నమాట. ఎక్కువ బి కూడా ఉంటుంది. తర్వాత కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ప్రతి ఒక్కరూ ఎముకల బలహీనత రాకుండా క్యా రాగులను వాడొచ్చు. తర్వాత కొర్రల్లో చూసుకుంటే కనుక ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. తర్వాత కాల్షియము, మాంగనీసు, మెగ్నీషియము, ఫాస్ఫరస్ ఈ ఇవి కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట వాటిలో. తర్వాత వచ్చి చూసుకుంటే మనం అరటిలో చూసుకుంటే కనుక దీంట్లో కూడా ప్రోటీన్ అనేది ఎక్కువగా ఉంటుంది. ప్లస్ మనకేంటంటే దానికి లెసిథిన్ అనే అమైనో ఆమ్లం ఉండడం వల్ల నాడీ వ్యవస్థ ప్రాబ్లమ్స్ రాకుండా కంట్రోల్ చేయొచ్చు అనమాట ఇది వీటిని తీసుకోవడం వల్ల. తర్వాత మనకి ఈ చిరుధాన్యాలు కూడా రెండు రకాలు ఉన్నాయన్నమాట. పరిమాణంలో ఇప్పుడు జొన్నలు, రాగులు, సజ్జలు కలిపి ఒక రకంగా మేజర్ సీరియల్స్గా, తర్వాత తర్వాత ఈ కొర్రలు, అరికెలు, సామలు ఈ చిన్న సైజు చిన్నగా ఉంటాయన్నమాట. ఈ దాటిని ఇంకో ఇంకో చిన్న చిన్న ధాన్యాలుగా అంటే తృణధాన్యాలుగా డివైడ్ చేశారు. ఇప్పుడు మనం కొర్రలు, అరికెలు, ఈ సామలు, ఊదలు, వరిగలు కూడా తీసుకుంటే కనుక వీటిలో కూడా చాలా రకాలైన న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇప్పుడు ఇంకా వీటి ఉపయోగాలు ఏంటంటే ఇప్పుడు పిండి పదార్థం అనేది మనకి మామూలుగా సెవెంటీ పర్సెంట్ వరకు చిరుధాన్యాల్లో ఉంటుంది. ఇప్పుడు మామూలుగా వరితో పోల్చుకుంటే కనుక ఈ చిరుధాన్యాల్లో ఉండే పిండి పదార్థం చాలా మంచిది. అంతేకాకుండా మనకి త్వరగా జీర్ణ జీర్ణం అవ్వకుండా తక్కువగా ఎక్కువ టైంలో జీర్ణం అయ్యి ఆకలి అనేది కంట్రోల్ చేస్తుంది. దీనివల్ల ఏంటంటే గ్లూకోజ్ పర్సంటేజ్ని అదుపులో ఉంచుతుంది అనమాట. ఇది మామూలుగా మధుమేహం ఉన్న వాళ్ళకి ఇది మంచి ఆహారంగా కూడా సజెస్ట్ చేస్తున్నారు ఇప్పుడు చిరుధాన్యాలను తీసుకోమని. ఇంకా ప్రోటీన్ ప్రోటీన్ కూడా ఎక్కువ ఉంటుంది. అధికంగా పీచు పదార్థం అనేది ఉండడం వల్ల మనకి బాడీలో ఉన్న కొవ్వుని తగ్ తగ్గిస్తుంది అనమాట. ఇంకా మనకి ఎందుకంటే ఇంకొక గర్భిణీ స్త్రీలకి, తర్వాత బాలింతలకి, చిన్న పిల్లలకి అనుబంధ ఆహారంగా ఎక్కువ ప్రోటీన్స్, మినరల్స్ అన్నీ అవైలబుల్గా ఉండడం వల్ల వరి కన్నా ఎక్కువగా చిరుధాన్యాలు తీసుకోండి, అది మొలకెత్తించి తీసుకోండి అని చెప్పి సజెస్ట్ చేస్తున్నారు. అంతేకాకుండా మన డిపార్ట్మెంట్ ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ మహిళా శిశు సంక్షేమ శాఖ వాళ్ళు కూడా ఈ న్యూట్రియంట్స్ని స గర్భిణీ స్త్రీలకి స సప్లై చేయడం జరుగుతుంది వాళ్ళ ప్రాజెక్ట్స్లో భాగంగా. తర్వాత మనం ఏంటంటే ఫర్మెంటేషన్, మామూలుగా మనం ఏదైనా ఫుడ్ చేసుకునేటప్పుడు ఇప్పుడు సపోజ్ ఇడ్లీ వాటిలో కూడా వీటిని వాడుతున్నారు. పులియబెట్టడం లేదంటే మొలకెత్తించడం దాని ద్వారా వీటిని ఆహారాన్ని ఇంకా న్యూట్రిషనల్ వాల్యూస్ ఎక్కువ పెంచుకోవచ్చు అనమాట. సో అది కూడా ఒక మంచి పద్ధతి. తర్వాత డ్రై చేసి పౌడర్ ఫామ్లో తీసుకొని తర్వాత మనం చేసుకోవడం కూడా చాలా మంచిది. అదేవిధంగా మామూలుగా మనం తీసుకునే ఫుడ్లో కూడా డైరెక్ట్గా ఒక్కటేసారి మనం చిరుధాన్యాలు వాడుతున్నాం కదా అని చెప్పి మొత్తం వాటితోనే చేసుకోకుండా కొంచెం కొంచెంగా తక్కువ మోతాదు నుంచి పెంచుకుంటూ వెళ్ళాలి, మన బాడీ అలవాటు పడేలాగా. ఇంకా ప్రతి ఒక్కరూ వాటి వాడకాన్ని స్టార్ట్ చేసి మెల్లమెల్లగా పెంచుకుంటూ వెళ్తే వీటి వినియోగం బాగుంటుందన్నమాట. ఎందుకంటే ఎక్కువ చాలా న్యూట్రియంట్స్ ఉన్నాయి. మిగతా ఆహారాలతో పోల్చుకుంటే వీటికి ఎక్కువ పెస్టిసైడ్స్ అవి వాడం కాబట్టి వీటిని సప్లిమెంట్గా చేసుకోవడం చాలా మంచిది.